Hi friends, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి చింత చిగురు పచ్చి రొయ్యలు. చింత చిగురు ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతుంది. చింత చిగురిని ఎక్కువగా పప్పులోనే వేస్తారు, కానీ నాన్ వెజ్లో కూడా వేసి ప్రిపేర్ చేయొచ్చు. చింత చిగురు చికెన్, మటన్లోను ప్రాన్స్లోను దేనిలో వేసి వండిన సూపర్ కాంబినేషన్. ముందుగా చింత చిగురిని శుభ్రం చేసి పక్కన ఉంచాలి. చింత చిగురులో నుండి కాడలు, ముదిరిన ఆకులను తీసేసి ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చేతితో ఈ విధంగా చేసేయండి. chinta chiguru royyalu ప్రిపేర్ చేసేటప్పుడు కొందరు ఆకులతో వేసేస్తారు, మరికొందరు మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ని వేస్తారు. ఆకులతో వేయడం వల్ల చింత చిగురు కర్రీలో ఆకాకులుగా ఉండి తినడానికి అంత బాగోదు. అదే కనుక మనం మిక్సీలో వేసామనుకోండి, చింత చిగురు పసిరివాసన వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నట్టుగా చేతితో ఈ విధంగా చేసినట్లయితే కర్రీలోకి పులుపు బాగా వస్తుంది, గ్రేవీ ఉంటుంది, పసరవాసన కూడా రాదు, కాడలు ఈజీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పాయలు ఉల్లిపాయ ముక్కలు, ఏడు లేక ఎనిమిది పచ్చిమిర్చిని వేసి వేయించండి. కర్రీలో పచ్చిమిర్చి పాడేయకండి, వాటిని తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించనక్కర్లేదు, సగం వేగితే సరిపోతాయి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసిన అరకిలో రొయ్యల్ని వేసి టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా క్రిస్టల్ సాల్ట్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కానీ గరం మసాలా పొడి కానీ వేసి ఒకసారి కలపండి. రొయ్యల్లో పసుపు వేసాం కాబట్టి నేను కర్రీలో పసుపు వేయలేదు. రొయ్యల నుండి వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. చింత చిగురుని వేసి ఒకసారి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపేసేయండి. చింత చిగురు క్వాంటిటీ వచ్చేసి రెండు వందల గ్రాములు తీసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకి పులుపు అయితే కరెక్ట్గా సరిపోయింది. నాకైతే ఇంకాస్త పులుపు ఉంటే బాగుండు అనిపించింది. పులుపుని ఇష్టపడేవారు ఇంకాస్త చింత చిగురిని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసి కారం, సాల్టు ఏదైనా తక్కువ అనిపిస్తే వాటిని యాడ్ చేసుకోండి. పులుపుకి సరిపడా కారం, ఉప్పు ఉంటేనే ఆ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అండి, chinta chiguru రొయ్యల కూర రెడీ. ఈ కర్రీ చల్లారిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.